తిరువురులో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ జగన్ నిన్ను సూటిగా అడుగుతున్నా అధికారంలోకి వచ్చిన ఎన్నేళ్లకు అమ్మఒడి అమలు చేశావు రెండు వేల వస్తే రెండు వేల ఇరవైలో అమలు చేశావు తల్లికి వందనం గురించి మాట్లాడే అర్హత నీకు లేదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు శాతం ఒకరుంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇచ్చి తీరుతాం ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఏదైతే సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు అని అంటూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్న సూటికి నీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డికి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి ఎన్ని రోజులకి అమలు చేస్తావు స్ట్రైట్ క్వశ్చన్ ఇక్కడ కూడా మా సాక్షి విలేకర్ గారు కూడా ఉన్నారు ఆయన కూడా సమాధానం చెప్పొచ్చు కావాలంటే జగన్ తరఫున స్ట్రైట్ క్వశ్చన్ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎప్పుడు మీరు అమ్మఒడి అమలు చేస్తారు వాళ్ళకి చెప్పడానికి ధైర్యం జరిగిపోతే నేనే చెప్తున్నా రెండు వేల ఇరవైలో అమలు చేశాను ఎప్పుడు రెండు వేల ఇరవైలో అంటే నువ్వు చెప్పినటువంటి పథకం అమలు చేయడానికి నీకు తొమ్మిది నెలలు పట్టింది మరి నేను అధికారులకు వచ్చిన రెండు నెలలకే మూడు నెలలకే నువ్వు అమలు చేయలేదని నన్ను ప్రశ్నించడానికి నీకు హక్కు ఉందా ఉందా హక్కు దయ ఉంచే వారిని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకుని కోరుతూ ఉన్నా అదేవిధంగా ఏదైతే ఇంకొక స్ట్రైట్కి వచ్చిన దాని నిమిత్తమే ఆ రోజు రెడ్డి గారు మా దగ్గర వీడియోస్ ఉన్నాయి చాలా క్లియర్గా మొన్న కూడా ఏది చూపించా మీకు ఒక పిల్లవాడు ఉంటే పదిహేను వేలు ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు స్వయంగా భారతీ రెడ్డి గారు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసింది ఆ రోజు మరి అధికారులకు వచ్చిన తర్వాత నువ్వు ఇద్దరికి ఇచ్చావా ఇచ్చి మోసం చేసావా సమాధానం చెప్పండి స్ట్రైట్గా అంటే ఆ రోజు నువ్వు మోసం దగా చేసి ఈరోజు మళ్ళీ మమ్మల్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఓకే ఆ రోజు స్ట్రైట్ క్వశ్చన్ మూడవది నువ్వు ఆ రోజు ఎన్ని వేల రూపాయలు ఇస్తావని చెప్పావు పదిహేను వేల రూపాయలు ఇస్తావు అని చెప్పావు తర్వాత ఎంత ఇచ్చావు పద్నాలుగు వేలు తర్వాత పదమూడు వేలు ఆఖరికి మా అక్కమ్మ చెల్లెలు అయితే కొంతమందికి ఏడు వేలు ఆరు వేలే పడ్డాయండి కొంతమందికి ఎగ్గొట్టేశాడు చెప్పినటువంటి పరిస్థితి దీనికి సమాధానం చెప్పండి ఇంకొకటి స్ట్రైట్ క్వశ్చన్ నువ్వు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నావు ఐదు సంవత్సరాలు నువ్వు ఇచ్చావా ఒక సంవత్సరం ఎగ్గొట్టావా లేదా సమాధానం చెప్పు అంటే నువ్వు అధికారంలో ఉంటావు ఓడి చెప్తావు ఇవాళ ప్రతిపక్షంలో ఉంటే ఓటు చెప్తావు మేము నీతిగా నిజాయితీగా పనిచేసేటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం ముందు ఖచ్చితంగా మాట ఇచ్చాం నీకు మెల్లగా మాట తప్పం నీ మాదిరిగా మడమ తెప్పం అన్న మాట ప్రకారం తల్లికి వందనం ఏదైతే మీకు చెప్పామో అది మోసం దగా నీ మాదిరి లేకుండా అమలు చేసి తీరతాం